హాయ్ అండి, ఇవాళ మనం పిల్లలకి బాక్స్లో కట్టే ఈజీ స్నాక్ చూసేద్దాం. అదే అండి namkeens. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. మైదా పిండి, నూనె, కలోంజీ, నల్ల జీలకర్ర అని కూడా అనొచ్చు, ఉప్పు, కారం. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా మనం మైదా పిండిలోకి తగినంత సాల్ట్, కలోంజీ రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి కలిపేద్దాం. ఇలా అంతా కలుపుకున్నాక వేడి వేడి నూనెని ఇందులో వేసుకొని కలుపుకుంటే క్రిస్పీగా వస్తాయండి. అందుకే ఇప్పుడు మనం నూనెని వేడి చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు నేను కేజీ పిండికి రెండు గరిటెల వేడి నూనెని వేసుకుంటున్నాను. ఇలా పిండి అంతా కూడా కవర్ చేసేసుకోవాలండి. కొద్దిసేపు పిండి కూడా మగ్గుతుంది. ఒక రెండు మూడు నిమిషాలు ఆగాక మనము కలిపేసుకుందాం పిండిని. ఇప్పుడు పిండిని చపాతీ పిండిలా కలుపుకుందాం. ఇప్పుడు అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకుందాం. ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనము వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకుందాం. మరీ మెత్తగా కూడా కలుపుకోవద్దండి. ఇలా చపాతీ పిండిలా కలిపేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని మనం ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. పది నిమిషాలు అయిందండి. మనం ఇప్పుడు పిండిని ఒక్కసారి ఇలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనము చపాతీ చేసుకోవడానికి కొంచెం పిండి తీసుకుందాం. చూడండి, ఇంత పిండి తీసుకుందాం. ఇప్పుడు పొడి పిండి వేసుకొని చపాతీలాగా పామేసుకుందాం. మరీ పల్చగా చేసుకోకండి, మందంగా ఉంటేనే మనకి namkeens అనేటివి మంచిగా కాలుతాయి, మంచిగా తినడానికి కూడా బాగుంటుంది.
ఈ వీడియోలో చూపించిన విధంగా పిండినంతా కూడా ఇలా పామేసుకుందాం. ఇలా మందంగా చేసుకోవాలండి. ఇలా మందంగా పాముకున్న పిండిని ఇప్పుడు మనము డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. మేము రాంబస్ షేప్లో కట్ చేసుకుంటున్నాం. ఈ స్నాక్స్ చాలా ఈజీగా అయిపోతాయండి. పిల్లలు కూడా మంచిగా బాక్స్లో రోజు స్కూల్కి కట్టుకొని వెళ్ళొచ్చు. అండ్ ఈవినింగ్ టైమ్స్ టీ తాగేటప్పుడు హాయిగా ఎంజాయ్ చేయొచ్చు ఇవి తినుకుంటూ. చూడండి, ఈ విధంగా రాంబస్ షేప్లో కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్నామండి. ఇలా అన్ని రాంబస్ షేప్లో కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము వీటిని డీప్ ఫ్రైకి స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టేసుకొని అందులో సరిపడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒక చిన్న నమ్కీన్ వేసుకొని చూసుకుంటున్నానండి. ఇలాగ వేసిన వెంటనే పైకి తేలుతుంది కదా, ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు అన్నీ కూడా అన్ని నమ్కీన్స్ వేసేసుకుందాం. అన్నీ అతుక్కున్నాయని భయపడకండి, అవి విడిపోతాయి. ఒకదానికొకటి అంటుకున్నాయని అస్సలు భయపడద్దు. అవి ఆయిల్లో వేసిన వెంటనే ఇలాగ పైకి తేలి విడిపోతాయి. హైలో పెట్టుకొని మనము డీప్ ఫ్రై చేసుకుందాము. చూసారా, నమ్కీన్లన్నీ కూడా ఇలా పొంగుతున్నాయో, అన్నీ ఇలా విడిపోతాయిలేండి. మనమే మనము పిండి చేసుకున్నప్పుడు అతుక్కున్నా కానీ ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాలినాయి కదండి, ఇంకా తీసి పక్కన పెట్టేసుకుందాం. అన్నీ ఇలా బ్రౌన్గా కాల్చుకున్నామండి. ఇప్పుడు వీటిపైన కారం చల్లేసుకుందాం. సరంతా ఇలాగా కలిపేసి ఈ నమ్కీన్స్, ఈ స్నాక్ అనేది మనకి fifteen days to twenty days వరకు కూడా నిల్వ ఉంటుందండి. బాక్స్లో ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది.
అంతే అండి, కరకరలాడే namkeens రెడీ అయిపోయినాయి. ఈవినింగ్ టైం టీతో కానీ కాఫీతో కానీ కాంబినేషన్లో తింటే సూపర్గా ఉంటాయి. Like, share and subscribe to Varavlogs.